Yeah! yeah. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు నియోజకవర్గం అయిన ఇన్ఛార్జు పెద్దలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కర్నూలులో ముప్పై మూడు వార్లకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు కార్పొరేటర్లందరూ కలిసి ఈరోజు రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని రెడ్డి విగ్రహం సాక్షిగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం ఎందుకంటే ఇందుపూర్లో జరిగిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా అందరు చూసినారు మేము నందమూరి కుటుంబాన్ని నందమూరి తనియుడు అని బాలకృష్ణ గారికి ఒక నటుడు అని ఎందుకంటే రాయలసీమ సినిమాలు తీసి ఒక అభిమానం పెంచుకున్న ఒక బాలకృష్ణ గారు మేము పార్టీ వేరైనా బాలకృష్ణ గారి మీద ఒక చిన్న అభిమా అభి అభి అభిమానం ఉండేది ఎందుకంటే ఆయన మొన్న చేసిన ఎలక్షన్ అసెంబ్లీలోనే ఆ రోజే పూర్తిగా మేము ఆయనని కిచ్చపరిచి వేరుగా మా మనుషుల నుంచి తీసేసినాం ఎందుకంటే ఆయన మా రాయలసీమ సినిమాలు తీసి మా రాయలసీమలోనే హిందూపూర్లోనే నియోజకవర్గంలో కంటెస్ట్ చేసి మూడు సార్లు ఎమ్మెల్యేగా అయిన క్యాండిడేటు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగాను వరుసగా గెలుచుకుంటూ వచ్చినాం హిందూపూర్ ప్రజలు నీకు వరుసగా నీకు పట్టం కట్టారు అయినా కానీ ఏనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపూర్లో నీ గురించి కానీ నీ నందమూరి ఫ్యామిలీ గురించి కానీ నీ పార్టీ గురించి కానీ ఓవర్ యాక్షన్ చేసి మేము చేసినట్టు దాఖలు అనేది లేవు ఎందుకంటే ఐదేళ్ళు మాకు పరిపాలన మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పదమూడు జిల్లా ఉమ్మడి పదమూడు జిల్లాల ప్రజానికం కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏనాడు ఈ విధంగా పార్టీ ఆఫీసులు ధ్వంసం చేయడము పార్టీ ఆఫీసుల కార్యకర్తలను కొట్టడం చేయడంగా మేము ఎప్పుడు చేయలేదు ఆ రోజు మీరు చేసిన కార్యక్రమాలను బట్టి మీరు మాట్లాడిన ప్రవర్తనను బట్టే మా వాళ్ళు పోయి పార్టీ ఆఫీస్ మీద పోయి దర్శనం చేయడం చేయడం జరిగింది అంతే కానీ ఈరోజు హిందూపూర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కానీ ఆడున్న నాయకులు ఆడున్న మాజీ చైర్మన్ మళ్ళీ మున్సిపల్ చైర్మన్ అందరూ ఎవ్వరు మీకు కూటమి ప్రభుత్వాన్ని గురించి ఏ విషయం అన్నీ అనుకుంటే కూడా మీరు రోజు నిన్నగాక మన మీరు పోయి పార్టీ ఆఫీస్ని ధ్వంసం చేయడము ఎంతవరకు సమంజసం కూటమి ప్రభుత్వాన్ని మీరు రాష్ట్ర ప్రజానికము మిమ్మల్ని మీరిచ్చిన మేనిఫెస్టోల హామీలు సూపర్ సిక్స్ సూపర్ సెవె సెవెన్ అనే హామీల మీద నమ్మి ఈరోజు మీకు అధికారం ఇస్తే మీరు చేయాల్సిన సంక్షేమ పథకాలు పోయి ఇరవై నాలుగు గంటలు మీరు అధికారంలో వచ్చిన మూడు నెలల నుంచే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ మీట మీద పార్టీ మీద కార్యకర్తలు నాయకుల మీద కక్ష సాధింపులు చేస్తున్నారు ప్రతీ నెల ఏదో ఒక నాయకుడిని జైలు పంపించడము ప్రతి నాయ ప్రతి ప్రతి వారము ఎవరినో కొని కొట్టడము ఎవరినో కొని ధ్వంసం చేయడము ఇదే విధంగా మీరు పద్దెనిమిది నెలల నుంచి ఈ విధంగా కార్యక్రమాలు చేసుకుంటూ మీరు ప్రజలకి ఇచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు ఇదంతా రాష్ట్ర ప్రజలు అందరు గమనిస్తున్నారు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది కానీ ఊటమి ప్రభుత్వం నాయకులకు ఒకటే విన్నపి అయ్యా ప్రభుత్వం అనేది అధికారం అనేది ఒకసారి మనకు వస్తుంది మీకు ఇస్తారు ప్రజలు ప్రజల మీద ఆధారపడి ఉంది ఏదో మీరు మ్యానుకులేట్ మేము మ్యానుకులేట్ చేసుకుంటే ప్రభుత్వాలు రావు అధికారులు సీట్లు కూర్చోరు కానీ రేపు మేము అధికారంలోకి వస్తే మా అధ్యక్షుడు కూడా చెప్పినారు టూ పాయింట్ జీరో డిజిటల్ బుక్లో రాసుకోండి అయినా కానీ మేము ఆ వద్దు రేపు రాబోయే తరానికి రాజకీయం అంటే రాజకీయంగా ఒక హోదాగా ఉండాలని మేము నిర్మించాలని కోరుకుంటూ పోటీ ప్రభుత్వం ఇప్పుడుకైనా మారుకుంటుందని తెలియజేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈరోజు కర్నూలు నియోజకవర్గం తరఫు నుంచి మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేయబడుతున్నాం థ్యాంక్ యూ ఈరోజు కర్నూలు జిల్లాలో మరి ఎస్సీ మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వంపై నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఎందుకంటే మరి హిందూపురంలో రెండు రోజుల కిందట వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేయడము అక్కడున్న కార్యకర్తలను కొట్టడము మరి అలాగే అక్కడ ఉన్నటువంటి వర్కర్లను కొట్టడము అలాగే ఏదైతే ఫర్నిచర్ కానీ విగ్రహాలను అన్ని ధ్వంసం చేయడం ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం నిరంకుశత్వానికి ఈరోజు వ్యతిరేకిస్తూ ఉన్నాం నిరసన తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తా అంటాడు అదే అంటాడు ఇదంటాడు మరి నారా లోకేష్ ఎమ్మారు రెడ్ బుక్ అంటాడు మరి పవన్ కళ్యాణ్ నోరిపడు మరి ఇక్కడంతా ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు ఈరోజు కాకపోయినా రేపైనా కానీ ఈ సంస్కృతి మంచి సంస్కృతి కాదు మరి నాది మంచి పాలననే చంద్రబాబు నాయుడు మరి వారి ఎమ్మెల్యేలకు చెప్పుకోవాలా వారి పార్టీ కార్యకర్తలకు చెప్పుకోవాలా ఇటువంటి మంచి పద్ధతులు కాదు దాడులు చేయడం రోజు నీ ప్రభుత్వం ఉంటే రేపు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది మరి రేపు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మీ పరిస్థితి ఏంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు ఆలోచన చేయాలా నాయకులు చెప్పినారని చెప్పి ముందుకు పోయి ఇట్లాంటివన్నీ చేసుకుని కేసులు పెట్టించుకొని రేపు పొద్దున మీ కుటుంబాలు నాశనం కాకుండా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ మరి అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ మరి నేను సత్య సత్యాహరిచంద్రుని అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారు మరి కూటమికి ఏదైతే నువ్వు మద్దతు ఇచ్చావు మరి నీ కూటమి ప్రభుత్వం నాయకులకు నువ్వు చెప్పుకోలేవా ఇటువంటివి మంచి పద్ధతులు కాదని పార్టీ కార్యాలయాల పలకొట్టడం ఏందా కార్యకర్తలను కొట్టడమేందయా మరి ఈరోజు దీన్ని దాడి జరిగిన వారికి ఇప్పటికి రెండు రోజులు అవుతుంది ఇంతవరకు కేసులు పెట్టలేదు అరెస్ట్ చేయలేదు మరి మీరంతా ఏం చేస్తూ ఉన్నారు అంటే నారా లోకేష్ గారు రెడ్డి బుక్ నువ్వు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నావా అరాచకా అని చెప్పేసి అరాచకానికి అని చెప్పేసి ఈరోజు పత్రికా ముఖ్యంగా సభ ఈ మీడియా ముఖంగా అడుగుతూ ఉన్నాం మరి ఇవన్నీ మంచి పద్ధతులు కాదు ఈరోజు నీ ప్రభుత్వం రావచ్చు రేపు మా ప్రభుత్వం రావచ్చు ఎవరైనా కానీ కార్యకర్తలు కార్యకర్తలే పార్టీ ఆఫీసులు పార్టీ ఆఫీసులే గతంలో జరిగిండొచ్చు మరి అటువంటివి జరగవు అని చెప్పేసి ఈరోజు నువ్వు నూట యాభై సీట్లు తీసుకుని గద్దె నెక్కి ప్రజలంతా నీకు పట్టం కడితే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మంచి పద్ధతులు కానీ చెప్పేసి ఇవన్నీ మానుకొని నీ ఎమ్మెల్యేలకు నీ పార్టీ కార్యకర్తలకు క్లాసులు పెట్టి ఇటువంటి మంచి పద్ధతి కాదు రాబోయే రోజులు ఇటువంటి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి నీ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కూడా మీ కూడా నువ్వు క్లాసులు చెప్పాలని చెప్పేసి సందర్భం తెలియజేసుకుంటూ అలాగే పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాం పట్టపగలు మరి హిందూపురం నగరంలో మరి పట్టబగలు ఈ విధంగా దాడులు జరుగుతాయంటే ఒక పోలీసు లేడు దాదాపు రెండు గంటల సేపు పార్టీ ఆఫీసుని పలకొడితే ఒక కానిస్టేబుల్ లేడు ఒక సిఐ లేడు ఒక ఎస్ఐ లేడు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు మరి మీరంతా ఏం చేస్తున్నారు మరి అధికారులు ఇది మంచి పద్ధతి కాదు అధికారులకు కూడా రాబోయే కాలంలో ఇందాక ఇంతకుముందే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే అధికారులు వంతా పాడుతున్నారో అధికార పార్టీకి రేపు పొద్దున వాళ్ళందరినీ కూడా మేము రెడ్డి బుక్ రాజ్యాంగం కాదు ఇంకొకమైన ఇది రాస్తున్నాం మేము మా కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది పడినా కా పార్టీ కానీ కార్యకర్తలు ఇబ్బంది పడినా ఇటువంటి అధికారులు ఎక్కడున్నా సప్త సముద్రాలు అవతల ఉన్నా రిటైర్డ్ అయినా కూడా వదిలిపెట్టానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్తా ఉన్నారు మరి పోలీస్ అధికారులు కూడా దీన్ని గుర్తుంచుకొని వాళ్ళ విధి విధానాలు వాళ్ళు డ్యూటీలు చేయాలని చెప్పేసి సందర్భం కోరుకుంటూ ఏదైతే ఈ అన్యాయానికి పాల్పడినారో మరి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకోటి కూడా ఉంది లోకల్ లీడర్లకు చెడ్డ బిల్లు తీసుకురావడం కార్యకర్తలు కూడా తప్పని చెప్పేసి ఈ సందర్భాన్ని తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే మరి బాలకృష్ణ గారు మరి ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడు అటువంటి కాన్షన్స్లో మూడు సార్లు కంటిన్యూగా గెలుస్తూ ఉన్నారు అటువంటి చోట ఈ విధంగా దౌర్జన్యం చేయడం మరి ఆయనకు కూడా మంచి పద్ధతి కాదు ఆయన కూడా చెడ్డ పేరు వస్తుంది మరి ఆయన కూడా ఆయన కార్యకర్తలు చెప్పుకోవాలి ఏదైనా ఉంటే కార్యకర్తలు చెప్పుకొని నిదానంగా చేసుకోవాలి కానీ ఈ విధంగా పార్టీ ఆఫీసులు కాల్చడం పార్టీ ఆఫీసులు పగల కొట్టడం కార్యకర్తలను కొట్టడం మంచి పద్ధతి కాదు ఈ సందర్భం బాలకృష్ణ గారి కూడా ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేస్తూ ఉన్నాం కార్యకర్తలకు చెప్పుకోమని చెప్పి ఇంకోసారి చెప్పి తెలియజేస్తా ఉన్నా హిందూపురంలో మన పదహైదవ తేదీ జరిగిన దారుణము అందరికీ ఇక టీవీలో చూసినారు సెల్లుకి ఇచ్చినారు చాలా దారుణంగా చేస్తున్నారు వాళ్ళ ప్రభుత్వం ఉందని మరి అంత నిరుజంగా చేసేది ప్రజల్ని బాగుండదు ఏమి ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ నేను అంత న్యాయం చేస్తా మేము అట్లా చెయ్యము ఇట్లా చెయ్యమని చెప్తారే మళ్ళీ ఈ పొద్దునాడు వైఎస్ఆర్ పార్టీ లీడర్ల మీద కొట్టడం కేసులు పెట్టడం ఆఫీసులు వగల ఇది పద్ధతేనా అని నేను ఒకసారి అడుగుతున్నా వాళ్ళని ఏమి ఇంత దారుణంగా చేసేది రాజకీయం కాదు జవరిదనం అది రవిడీజం అని చెప్తున్నాను నేను ఏమి ఇట్లాంటివి జరగకుండా బాలకృష్ణ గారు రామారావు కొడుకు ఎవరు ఆయన ఎట్ట రాజ్యం వెళ్ళాడు అనేది కూడా లీడర్లకు చెప్పుకోవాలి ఆయన బాలకృష్ణ గారు అని కోరుతున్నా జగన్మోహన్ రెడ్డి మా ఒక్కరికేం ప్రభుత్వం కట్టరు యువతలలో కూడా ఎప్పుడోసారి ప్రభుత్వం వస్తుంది ఎప్పుడు మీ రాజ్యమే ఉంటుంది అనకండి మా రాజ్యం మా ప్రభుత్వం సైట్లో చెయ్యమని మేము చెప్తున్నాం హిందూపురంలో జరిగిన గొడవల గురించి మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అన్న గారు మేరకు ఎస్వి మోహన్ రెడ్డి అన్న కర్నూలు ఇన్ఛార్జ్ అయినటువంటి ఎస్వి మోహన్ రెడ్డి అన్న పిలుపు మేరకు మేము ఈరోజు నిరసన తెలుపుతున్నాము ఎందుకంటే హిందూపురంలో గొడవలు జరిగినందువలన మనము మేమందరం కలిసి నిరసన చేస్తున్నాము అయ్యా కుటుంబ ప్రభుత్వానికి ఎందుకు అందరు ప్రజలందరూ ఎందుకు ఓటలే ఓట్లు వేసినారు గెలిపించినారు ఇది అభివృద్ధి చేస్తారనే కదా ఆ అభివృద్ధి చేయకుండా వైఎస్ఆర్ సిపి కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టుకుంటూ వైఎస్ఆర్ పార్టీ ఆఫీసులను ధ్వంసం చేసుకుంటూ ఆ రెడ్డి బుక్ రాజ్యం అని మీరు ఈ విధంగా అన్నీ అరాచకాలు చేస్తుంటే రేపు పొద్దున ఈ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వైఎస్ఆర్ పార్టీ పొద్దున ఖచ్చితంగా వస్తుంది ఆ రోజు ఉంటుంది మీకు అని తెలియజేస్తూ నా పేరు కిషన్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా కర్నూలు జిల్లా అధ్యక్షులు కర్నూలు నగర ఇన్ఛార్జ్ ఎస్సీ మోనన్న గారి ఆదేశాల మేరకు మొన్న హిందూపూర్లో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యాలయం మీద జరిగినటువంటి దాడి పైన నిరసిస్తూ ఈరోజు మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము కర్నూలు నియోజకవర్గం నుంచి కర్నూలు నాయకులు కార్యకర్తలు అందరం కలిసి గత ప్రభుత్వంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇతర ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ ఎవరు కూడా మా కార్యకర్తలకు ఇలా దాడులు లేమని చెప్పలేదు మేము ఏ కార్య కార్యాలయాల మీద అట్లా దాడి చేయలేదు కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వము ఎంతసేపు ఉన్నా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కేసులు కట్టడము పార్టీ ఆఫీసులను ధ్వంసం చేయడమే తప్ప మహిళలకు ఎటువంటి రక్షణ కల్పించడం లేదు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఎంతో మహిళల మంది మీద దాడులు జరుగుతున్నాయి మొన్న బస్సు దాడి జరిగింది ఇక్కడ బస్సు దాడి జరిగితే వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగలేదు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యాక్టరీ ఇలాగే పేలి చనిపోతే ఒక్కొక్కరికి కోటి రూపాయల దాకా ఎక్స్ట్రేషియా ప్రకటించారు కానీ ఈ కూటమి ప్రభుత్వం చనిపోయిన పంతొమ్మిది మందికి కర్నూలు జిల్లాలో చనిపోయిన బస్సు కాలిపోయి చనిపోతే వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇస్తే ఆ కుటుంబానికి ఏమిటికి సరిపోతుంది ఏం న్యాయం జరుగుతుంది ఇట్లాంటి సరైన పాలన లేక కూటమి ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ఎంతో ఎంతోమంది ఇబ్బందులుగా గురి చేస్తుంది దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి ప్రజలకు మీరు మంచి ఎలా చేయకున్నారు కనీసం చెడు చేయకండి అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలని మీరు ఆఫీసులు ధ్వంసం చేస్తానో కేసులు పెడతానో భయపడి ఇంట్లో కూర్చుంటారు అనుకోకండి అంతకు రెట్టింపుగా బలవంతంగా తయారై ఇంకా మీకు ఈ కుటుంబ ప్రభుత్వాన్ని చీరుస్తారని చెప్పి తొందరలో మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే కోరుచున్నాం నా పేరు అశోక్ కుమార్ కర్నూలు నగర సోషల్ మీడియా అధ్యక్షుడు ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు మా కర్నూలు మాజీ ఎమ్మెల్యే గారు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు హిందూపురం వైఎస్ఆర్సీపీ కార్యాలయం దాడుల గురించి నిరసనగా మేము ఇక్కడ కార్యక్రమం చేపట్టబడింది అన్న నేను ఒకటే కుటుంబ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను ఇదే వైసీపీ గవర్నమెంట్లో మేము కాన అంటే మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏ రోజైనా వాళ్ళ మీద దాడులు చేయండి అని అని చెప్పింటే మీరు ఇప్పటికీ గవర్నమెంట్లో ఉండే వాళ్ళే కాదండి దయచేసి ఇటువంటి సంస్కృతికి మీరు ఇటువంటి సంస్కృతిని ఎంకరేజ్ చేయొద్దండి హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు బాలకృష్ణ గారికి కూడా ఇది చాలా చెడ్డ పేరండి దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి ఇంకొకసారి ఇలా దాడులు అవి ఇవి చేస్తామంటే మా వైసీపీ నాయకులు కూడా చూస్తూ ఊరుకోరు మీకు మీరు ఇచ్చిన దానికి పది రెట్లు నెక్స్ట్ మాదిగానే గవర్నమెంట్ వచ్చిందంటే పక్కగా అప్పుడు మాత్రం మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా మేమైతే వినే పరిస్థితులైతే ఉండము ఇది ఖబర్దార్ జాగ్రత్తగా మీరు పరిపాలన గురించి పరిపాలన గురించి మాట్లాడండి అంటే ఎవరు పరిపాలన గురించి మాట్లాడరు సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ ఇవ్వలేదు నిరుద్యోగ ప్రతి అన్నారు నిరుద్యోగ ప్రీతి ఇవ్వలేదు ఆడ ఆడబిడ్డ నిధి అన్నారు ఆడబిడ్డ నిధి ఇవ్వలేదు అవి ఇవ్వకపోగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ దోచుకో దాచుకో అన్న రీతిలో మీరు చేసుకుంటూ పోతున్నారు కానీ పరిపాలన మీద లేదు ఇట్లా వైసీపీ నాయకుల మీద దాడులు చేయండి కేసులు పెట్టండి వాళ్ళని వీళ్ళని భయభ్రాంతులు చేయండి తప్ప మీరు పరిపాలన సాధించలేదు దయచేసి ఇప్పటికైనా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులు మన పవన్ కళ్యాణ్ గారికి వీరికంతా విన్నవిస్తున్నాం ఈ విధంగా దాడులు చేస్తే మాత్రం చూస్తూ ఊరుకు ఉంటామని మాత్రం అనుకోకండి కర్మకాలి మా గవర్నమెంట్ వచ్చిందంటే మాత్రం మీకు సినిమా వేరే లెవెల్లో ఉంటుంది నా పేరు నవీన్ వైఎస్ఆర్సీపీ కర్నూలు యూత్ విభాగం అధ్యక్షుడు